ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. మొదటగా కూడి వచ్చినటువంటి మీకు అందరూ కూడా మరొకసారి ప్రత్యేకమైన వందనములు తెలియజేసుకుంటూ మనము ప్రభురాత్రి భోజనంలోకి వెళ్లే ముందు కొన్ని వాక్య భాగాలను మనం పరిశీలన చేసి అందులోకి మనము ప్రవేశిద్దాం. చూసినప్పుడు ఈ ప్రభురాత్రి భోజనంలో రొట్టె కావచ్చు, ద్రాక్షరసం కావచ్చు, చాలా ప్రాముఖ్యమైనది. ఇప్పుడు ఆరాధనలో ఐదు భాగాలు. ఈ ఐదు భాగాలలో కూడా ఈ రొట్టె ద్రాక్షరసం అనేది చాలా ప్రాముఖ్యత పిల్లలు. ఈనాడు మనం చూసినప్పుడు చాలా స్థానిక సంఘాల్లో చాలా మనం చూసినప్పుడు బయట ఈ రొట్టె ద్రాక్షరసం అసలు తీసుకోరు, ఉండదు, ఆరాధన చేస్తూ ఉంటారు. ఈ మొదటి వారం అని, రెండో వారం అని, మూడో వారం అని ఈ విధంగా వాళ్ళకి ఇష్టమైనట్టుగా వాళ్ళు చేస్తూ ఉంటారు. అలా చేసే కార్యక్రమం కాదు ఇది. ఆరాధనలో ఏంటంటే మనకి ఏం గుర్తు రావాలి ఆరాధనలో మొట్టమొదటిగా అంటే, రొట్టె అనేది మన దగ్గరకు వచ్చినప్పుడు, రొట్టె మన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన శరీరాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటాం. అయ్యో, నేను చేసినటువంటి పాపాల నిమిత్తం కదా ఇలాంటి శరీరము ఏమైపోయింది, మా నా కోసం నా కోసం ఈ శరీరం ఏమైపోయిందంటే చితికింది. ఇప్పుడు ద్రాక్షరసం పాత్ర మన దగ్గరకు వచ్చినప్పుడు, ఆ పాత్ర మన దగ్గరకు వచ్చినప్పుడు నేను చేసినటువంటి పాపాల నిమిత్తం కదా ఇలాంటి పవిత్రమైనటువంటి రక్తాన్ని ఆయన ఈ భూమి మీద కార్చడం అనేది మనకి జ్ఞాపకానికి రావాలి. అయితే మనం చూసినప్పుడు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం ధ్యానం చేసినప్పుడు దేవుని వాక్యం ఏ రీతిగా తెలియపరుస్తుంది. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఇక్కడ ఏమంటున్నాడంటే అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి, బాగా గమనించాలి. ఇప్పుడు అంధకార సంబంధమైనటువంటి అధికారంలో ఇదివరకు మనం ఉన్నాం. ఎప్పుడు? దేవునిలోకి రాకముందు అపవాది యొక్క మాయలో మనం ఉన్నాం, అపవాది కింద ఉన్నాం. అయితే దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని అందరిని కూడా కనికరించి, మనం ఇప్పుడు దాకా మనం నేర్చుకున్నాం, జగత్తు పునాది వేయబడక మునిపే మన కోసం నియమించినటువంటి ఆ సువార్తను భూమి మీద ప్రకటించబడింది. ఈ ప్రకటించబడినటువంటి సువార్త ద్వారాగా ప్రతి మనిషి కూడా ఒక మనిషి వాక్యాన్ని విని విశ్వాసం ఉంచి మారు మనసు పొంది యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడని ఒప్పుకున్నప్పుడు అలాంటి వారికి బాప్తిసం ఇస్తారు. ఆ బాప్తిసం ద్వారా కడిగి పరిశుద్ధపరచారు. ఈ కడిగి పరిశుద్ధపరచబడినటువంటి వ్యక్తిని మనం ఏమంటుందంటే ఇక్కడ కొలస్సీ పత్రికలో అంధకార సంబంధమైనటువంటి అధికారంలో నుండి విడుదల చేసి అని అంటుంది. ఇప్పుడు కూడా మనం బాగా చూస్తూ ఉంటాం, బయటకు ఎవరికైనా మన వాళ్ళు అంటే ఎవరో వెళ్ళరు అనుకోండి, జైలుకి వెళ్ళారు అనుకోండి, మనం ఏం చేస్తాం? వెళ్తే వెళ్ళారు అని ఉంటామా? ఎవరన్నా జైలుకి వెళ్ళారండి, మనకి మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి, మనకి వెళ్తే వెళ్ళారులే వాళ్ళే ఉన్నాయి వాళ్ళని అక్కడ నన్ను అంటామా? మనం అనుకుంటామా? పొరపాట్లు అనుకో. మనం ఏం చేస్తాం మరి? వాళ్ళని ఏదో ఒక విధంగా బయటికి తీసుకొచ్చేదానికి మనం ఏం చేస్తాం?
ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నమే ఇది. అంటే బాహ్య సంబంధంగా ఒక వ్యక్తి జైల్లోకి వెళ్తే ఏ విధంగా మనం ప్రయత్నం చేస్తే ఆయన క్షేమకరమైనటువంటి ప్లేస్లోకి తీసుకొస్తామో, ఈ క్రైస్తవం అనేది కూడా ఏంటంటే చీకటిలో ఉన్నటువంటి వారిని దేవునిలోకి తీసుకురావడమే. దాన్ని ఏమన్నదంటే అంధకార సంబంధమైనటువంటి అధికారంలో నుండి విడుదల చేసి, ఆ అంధకార సంబంధమైన ఆ చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చినటువంటి వారిని ఏమన్నదంటే క్రైస్తవులు, దేవుని బిడ్డలు అన్నది కానివ్వండి. ఈనాడు మనం చూసినప్పుడు ఈ స్టార్లు కట్టడము, మరలా కూడా ఈ క్రిస్మస్ చెట్టు పెట్టడము, ఇంటింటికి వెళ్ళి డ్యాన్స్లు వేయడము, లేకుంటే వగేరా వగేరా కేక్స్ పంచడము, ఈ అవన్నీ కూడా దేవుడు చెప్పినవి కాదు. వాళ్ళని క్రైస్తవులు అని చెప్పడం లేదు బైబిల్. మరి ఎవరని చెప్తుంది? క్రీస్తు రక్తములో కడుగబడి ప్రతి వారము క్రమం తప్పకుండా ఆరాధన చేస్తూ ఆ ఆరాధనలో దేవునితో మనము సంబంధం కలిగినటువంటి వారినే మనది క్రైస్తవులు, దేవుని బిడ్డలు అన్నది. ఈ బయట డ్యాన్సులు వేసుకోవడం, వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళు నడవడి, వాళ్ళ ఇష్ట ప్రకారం అందం, వాటన్నిటిని ఏమన్నదంటే బైబిలు అంధకార సంబంధమైనటువంటి క్రియలు అన్నదన్నమాట. అవన్నీ కూడా దేవుడు ఇష్టపడాల. మరి ఏటిని దేవుడు ఇష్టపడుతున్నాడు? మన హృదయాన్ని మార్చుకోవడం, మనం ఒక మంచి మార్గంలో నడవడం దేవునికి ఇష్టం. మన పాపాన్ని విడిచిపెట్టడం దేవునికి ఇష్టం. మనం పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించడం దేవునికి ఇష్టం. మన కుటుంబము మనము రక్షింపబడడం దేవునికి ఇష్టం. ఇది దేవుడు ప్రారంభం నుంచి కోరుకుంటూ ఉన్నాడు పిల్లలు. అందుకే ఈ కొలొస్సీలో ఉన్నటువంటి స్థానిక సంఘానికి ఏం తెలియపరుస్తున్నాడంటే, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి ఏం చేశాడట? తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాను. ఆ రాజ్య నివాసులుగా ఉన్నటువంటి ఆ రాజ్యంలో ఉన్నటువంటి వారికి దేవుడు ఏం చేశాడంటే, ప్రతి వారం కూడా నా కుమారుని మీరు జ్ఞాపకం చేసుకోవడానికి రొట్టెని జ్ఞాప రొట్టె తీసుకున్నప్పుడు మీరు ఏం చేయండి, జ్ఞాపకాన్ని తెచ్చుకోండి. జ్ఞాపకం అంటే ఏ విధంగా జ్ఞాపకం? ఆయన మన కోసం చేసినటువంటి త్యాగాన్ని, ఆయన మన కోసం పడినటువంటి కష్టం, ఆయన మన కోసం అనుభవించినటువంటి శ్రమలు, ఇవన్నీ కూడా కళ్ళ ముందులు తెచ్చుకోండి. మన కోసం ఆయన శరీరం ఏ విధంగా సమర్పించాడు మన కోసం. మీరు చూసారో లేదో, ప్రపంచంలో ఎవరికి కూడా అలాంటి మరణం వచ్చి ఉండదేమో పాపము చేయని వారికి. పాపము చేయకుండా మనం చేసినటువంటి పాపాల నిమిత్తం ఆయన ఏం చేశాడు? బలైపోయాడు. ఆ పవిత్రమైనటువంటి శరీరాన్ని సమర్పించాడు. ఆ పవిత్రమైనటువంటి రక్తాన్ని మన కోసం కార్చాడు. అలా కార్చబట్టే ఈనాడు కూడా మనము ఎవరైనా దారి మార్గంలో వెళ్తున్నాం అనుకోండి, బై ఛాన్స్ ఎవరైనా మనం తగిలారనుకోండి, ఏమంటాం? ఏమంటారు? సారీ అండి. అది ఎక్కడ వచ్చిందండి? ఇంతకు ముందు క్షమించడం లేదు, క్షమించడం తెలియదు జనాలకి, ప్రజలకు క్షమించే జ్ఞానం లేదు. ఆయన నేర్పించాడు. అంతమంది ఆయన సిలువ మాన మీదకి ఆ యొక్క యెరూషలేము వీధుల్లో కొట్టి ఈడ్చుకెళ్ళి ఆయన చిత్రహింసలు పెట్టి తీసుకెళ్లి సిలువ మాన మీదకి వెళ్ళి ఆ సిలువ మాన మీద ప్రాణాలు విడిచే క్షణాలలో ప్రాణాలు విడిచే క్షణాల్లో ఆయన అన్న మాట ఏంటో తెలుసా? తండ్రి, వీరు ఏమి చేస్తున్నారో వీరికి తెలియదు కాబట్టి వారిని క్షమించు తండ్రి. అంటే అంత చిత్రహింసలు పెట్టి ఆయన ఏ శరీరం కూడా ఖాళీ లేకుండా ఖాళీ లేకుండా ఆయన ఆయన చేసినటువంటి వాళ్ళందరూ ఏమన్నాడండి? మనం అంటాము, మనం ఎవరన్నా ఒక మాట అంటే అసలు వాళ్ళని చూస్తామండి? ఎవరన్నా ఒక మాట మనం అన్నారనుకోండి, మాటే అన్నామనుకోండి, మనం వాళ్ళని అసలు చూసేదానికి ఇష్టపడతామా? అసహించుకుంటాం. కానీ ఆయన ఏమన్నాడు? ఆయన ఏమన్నాడండి? ఒక మాట అన్నాడు, తండ్రి వీరు ఏమి చేస్తున్నారో ఎరుగురు కనుక వీళ్ళని క్షమించండి. వాళ్ళని బంధించినటువంటి ఆ పిలాతు కూడా ఏమంటాడంటే, ఈయనలో నాకు ఏ నేరం కనపడలేదండి, ఈయన పరిశుద్ధులను ఒప్పుకొని చేతులు కడుక్కొని ఏం చేస్తాడు? అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈనాడు మనం కూడా ఈనాడు మనం కూడా ఏం అందులో మనం చేసేటప్పుడు మనకి ఏం గుర్తు రావాలంటే క్రీస్తు ప్రభువారి శరీరం గుర్తు రావాలి. మనం అందులో పాత్రలో చేసేటప్పుడు క్రీస్తు ప్రభువారి రక్తం మనకు గుర్తు రావాలి. అలా గుర్తొస్తున్నప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చామనేది మనకు అర్థమవుద్ది. అంధకార సంబంధమైన ఆ చీకటిలో నుంచి నేనేం చేశానంటే బయటకు వచ్చాను. ఆ బయటకు వచ్చినటువంటి నేను నా నుంచి దేవుడు ఏం కోరుతున్నాడంటే మరలా ఆయన పండగ కోరలా మన నుంచి. నిజం, మీరు నమ్మిన నమ్ముకున్నా కూడా ఆయన మన నుంచి ఏం కోరుతున్నాడు? మనం యెషయా గ్రంథం మనము మనము యాభై ఒకటో కీర్తనలో కూడా మనం చూసినప్పుడు దావీదు గారి దగ్గర అంటాడు, నేను బలిని కోరువాడును కాను. మరి ఏం కోరుతున్నాడు? విరిగి నలిగినటువంటి మనస్సు నాకు ఇష్టం అంటున్నాడు ఆయన. మన మనస్సు విరిగి నలిగితే మనం క్షమించబడితే, తండ్రి నేను పాపిని నన్ను క్షమిస్తా క్షమించంటే క్షమిస్తాడు. ఈనాడు చాలా మంది కూడా ఈ రొట్టె ద్రాక్ష రసం గురించి సరైన అవగాహన లేదు. ఏమంటారంటే ఈ రొట్టె ద్రాక్ష తీసుకున్న పాపాలు పోతాయేమో అనుకుంటారు. నిజం, అది పాపాలు పోయేదని కాదండి. మరేంటి పాపాలు పోయేదానికి బాప్తిసం. నేను ఫస్ట్ చెప్పాను కదా, ఒక మనిషి వాక్యాన్ని విని విశ్వాసం ఉంచి మారు మనసు పొంది యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు నాలుగోదిగా చేసినప్పుడు ఐదోదిగా ఇచ్చేది బాప్తిసం. ఆ బాప్తిసంలో మన పాపాలు కడగబడతాయి, మనం పరిశుద్ధులుగా ఉంటాం. అర్థమవుతుంది. మరి ఇది ఏం చేయాలంటే ఆ బాప్తిసం తీసుకున్నటువంటి వ్యక్తి ఒక స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఏం చేయాలని మనం మనము దీన్ని తీసుకుంటున్నామంటే ఆయన జ్ఞాపకాన్ని ఉంచుకోవటానికి, మన చుట్టుపక్కల ఉన్న వారికి, మన స్నేహితులు కావచ్చు, తెలియనటువంటి వారికి కావచ్చు, ఆయన గురించి చెప్పడం. ఇదిగో మన కోసం యేసుక్రీస్తు వారు వచ్చారు, పుట్టాడు కాదు, మన కోసం ఏం చేశాడు? పరలోకం నుంచి భూమి మీదకి దిగొచ్చాడు. ఆయన దిగొచ్చి ఏం చేశాడు? ఇదంతా కూడా చెప్పడం. దీనికి ఏమైనా ఖర్చు ఉందండి? ఫోన్లు చూడండి, ఒక్కొక్కరు గంటలు గంటలు మాట్లాడతారు. గంట ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఏదైనా వంట చేయాలన్నా కూడా వంట ముందుది వెనక్కి వెనక్కి ముందేసి చెడిపోద్ది వంటలు. అందుకని మరలా ఏం చేస్తారు? రిపీటెడ్ గా మరలా ఫోన్ చేస్తారు, దీన్ని చేయాలంటే నాకు రాలేదు కానీ ఫస్ట్ నుంచి చెప్పు చేస్తాను, ఇది వేస్ట్ అయితే పర్లేదు పడేస్తాను అంటారు. నిజం. కానీ ఎప్పుడైనా మనం ఫోన్ చేసినప్పుడు చెప్పుంటామా?
ప్రపంచం చాలా అంచు, ప్రమాదపు అంచుల్లో ఉంది. మీరు నమ్మినా నమ్ముకున్నా కూడా ఎప్పుడు ఈ లోకం శూన్యమవుద్దో మనకు తెలియదు. ఆయన తిరగ త్వరగా ఏమై అన్నాడు, రానై ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే సువార్తను చెప్పగలగాలి. యేసుక్రీస్తు వారి గురించి, ఆ శ్రమ గురించి మనం ఏం చేయాలంటే చెప్పాలి. ఇదిగో మన పాపాల నిమిత్తం క్రీస్తు ప్రభు వారు వచ్చారు. మనం చేసినటువంటి పాపాల నిమిత్తం పరలోకం నుంచి భూమి మీదకి ఒక పరిశుద్ధుడు దిగి వచ్చాడు. పాపం జోలికి వెళ్ళకండి, పరిశుద్ధులుగా బ్రతకదు. ఈ విధంగా చెప్పడమే సువార్త అండి. ఆయన శ్రమను చూపించడం, ఆయన శ్రమ ఏ విధంగా మన కోసం శ్రమ పడాడో చెప్పడం. అలా చెప్పడానికే ఆయన ఏమన్నాడంటే, ఒక పాత్రను తీసుకున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీన్ని చేయండి, నన్ను జ్ఞాపకాన్ని తెచ్చుకోండి. ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము మన కుటుంబాలు దీవింపబడుతూ మనమందరం కూడా ముందుకు వెళ్ళాలని, ముందుకు వెళ్తూ ఉంచబడినటువంటి పాత్రలు మనమందరం కూడా ప్రార్థన పూర్వకంగా మనమందరం కూడా చేయాలని మిమ్మల్ని అందరిని కూడా ప్రేమతో హెచ్చరిస్తూ నన్ను కూడా నేను హెచ్చరించుకుంటున్నాను.